అమెరికాలోని హ్యూస్టన్ నగరం సుందరమయంగా మారింది. హనుమాన్ నామస్మరణతో మారుమోగుతోంది. శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి ఆధ్వర్యంలో అభయాంజనేయ స్వామి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. హ్యూస్టన్లోని అష్టలక్ష్మి ఆలయంలో శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి చేతుల మీదుగా తొంభై అడుగుల స్టాచ్యూ ఆఫ్ యూనియన్ ఆవిష్కారం కాబోతోంది. అక్కడ ఏర్పాట్లను అహోబిల రామానుజ జీయర్ స్వామీజీ పర్యవేక్షిస్తున్నారు. దీనికి సంబంధించిన మరిన్ని విశేషాలు మా కరెస్పాండెంట్ స్వీటీ అందిస్తారు.
ఇక్కడ ప్రాణ ప్రతిష్ఠ ఉంది కాబట్టి దీనికి సంబంధించి చిన్నజీయర్ స్వామి అలాగే శ్రీ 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 అహోబిల జీయర్ స్వామి గారు కూడా ప్రత్యేకంగా ఇక్కడ పూజలు కూడా నిర్వహిస్తున్నారు. వారితో మనం మాట్లాడదాము. స్వామి, ఇక్కడ పదిహేనవ తేదీ నుంచి చూస్తూ ఉంటే ప్రత్యేకమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి. విగ్రహ ఆవిష్కరణకు ఇప్పటికే ఎందరో తరలి వస్తున్నారు. సో ఏం చెప్తారు?
ఇది చూడాలి కదా, మరి తరలి రావాలి. ఎక్కడైనా ఒక సంత గ్రామాల్లో జరుగుతుందంటే, ఎగ్జిబిషన్ ఉందంటే అందరూ వెళ్తుంటారు. అక్కడికి వెళ్ళటం వల్ల తాత్కాలికమైన ఆనందం కలుగుతుంది, డబ్బులన్నీ పోతాయి. కానీ ఇలాంటి చోటుకి రావడం వల్ల ఒక మానసికమైన శక్తి పెరుగుతుంది. ఎందుకంటే హనుమంతుడు అంటే ధైర్యానికి ఒక ప్రతీక, సాహసానికి ఒక ప్రతీక. ప్రతి మనిషి ఏదైనా పని చేద్దాం అనుకుంటాడు, కానీ ఆ పని సక్సెస్ కాకపోతే ఏడుస్తూ ఉంటాడు. అది హనుమంతుడికి కూడా తటస్థించింది. అలాంటి స్థితిలో ఎలా హనుమంతుడు తాను నిలబడ్డాడో చెప్తుంది హనుమంతుని యొక్క చరిత సుందరకాండ. అందువల్ల మన ఆంజనేయ స్వామి వారిని మనం చూడగలిగితే ప్రతి వ్యక్తి దిగులు పడద్దు, ధైర్యంతో ముందుకు అడుగులు వేయడం నేర్పిస్తాడు. ఆ పవిత్రోత్సవాల్లో ఆ స్వామికి చేసేటటువంటి మా మాలలు ఏవైతే ఉన్నాయో ఆ మాలలు తొంభై అడుగుల మాల అంటే చూడండి, అది సింపుల్గా చిన్నగా ఉండదు, చాలా అద్భుతంగా ఉంటుంది.
కన్నుల పండుగ
అయితే ఇక్కడ హనుమన్ నామంతో పాటు హనుమంతుడికి ఇష్టమైన నామం చెప్తారు. ఆయనకి ఇష్టమైన నామం రామనామం కదా.
కేవలం ఒక ఇండియా నుంచే కాకుండా ఇండియాకి సంబంధించిన వారు ఎక్కడెక్కడ ఉన్నా కూడా ప్రపంచవ్యాప్తంగా అందరూ ఇక్కడికి తప్పనిసరిగా రావాలి, దేవుణ్ణి దర్శించుకోవాలి అని వీరందరూ కూడా కోరుకుంటున్నారు. Sweety, Houston.